నీకోసం మంచి మాటలు మిత్రమా. ఏమన్నా ఓర్చుకుంటున్నారు కదా అని ఎదుటి వారిని చులకనగా చూడకండి. ఓర్చుకునే మనసు ఉన్న చోట నిజమైన ప్రేమ ఉంటుంది. అది ముందు తెలుసుకోండి. అపార్థానికి మనుషులను మనసులను విడదీసే శక్తి ఉంది. అందుకే అందుకే అపార్థం చేసుకునే ముందు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. అప్పుడే బంధాలు బలపడతాయి, బంధాలు కడదాకా నిలబడతాయి. ఎదుటివారి కష్టం తెలియాలంటే వారు చేసే పని మనం చేసి చూడాలి. ప్రతిదానిని చూసి తెలుసుకోలేము, కొన్నిటిని చేసి తెలుసుకోవాలి. చేతిరాతలో తప్పులుంటే సరిదిద్దుకోగలం, కానీ తలరాతలో తప్పులుంటే కష్టమైన సుఖమైన అనుభవించవలసిందే. ఒంటరిగా ఉండి చూడు, బంధాల విలువ తెలుస్తుంది. అంది అందన దాని మీద ఉన్న విలువ మనకి అందుబాటులో ఉన్న దాని మీద ఉండదు. అందుకే అంది వచ్చిన బంధాలపై నిర్లక్ష్యం, అందరాని వాటిపై పోరాటం. అదుపులేని మనసు అన్నింటా ప్రమాదం. అందుకే మనసుని అదుపులో ఉంచుకోవాలి. జీవితాన్ని అందంగా మలుచుకోవాలి. నిన్ను భారంగా భావించే వారికి దూరంగా ఉండు, నిన్ను బంధంగా భావించే వారికి దగ్గరగా ఉండు. అప్పుడే నీ వ్యక్తిత్వానికి విలువ ఉంటుంది. అనే వెలుగు ముందు నింద అనే చీకటి ఎంతో కాలం నిలవదు. అందుకే ఎవరో ఏదో అన్నారని బాధపడకూడదు. కాలమే వారికి తగిన రీతిలో బుద్ధి చెప్తుంది. ఒకరితో జీవితం పంచుకోవాలి అనుకుంటే వారి మీద ప్రేమ కన్నా ఎక్కువగా నమ్మకం పెంచుకోవాలి. ప్రేమతో జీవితం పరిమళిస్తుందో లేదో తెలియదు, కానీ నమ్మకంతో మాత్రం నాటుకుపోతుంది. జీవితాంతం కష్టపడేవారు ఉండరు, అలాగే జీవితాంతం సుఖపడేవారు కూడా ఉండరు. రెండూ కలిసి ఉండేదే జీవితం. ఈ రోజు నీది కాకపోవచ్చు, కానీ నీకంటూ ఒక రోజు ఖచ్చితంగా రానే వస్తుంది. ఎవరి డబ్బుతో ఇల్లు నడుస్తుందో వారే ఇంటికి యజమాని. లంచం తీసుకునే వారి ఇంటికి ఎంతమంది యజమానులు ఉంటారో మీరే ఆలోచించండి. తొందరపడి కళ్ళతో చూసి నోటితో మాట్లాడేవారికి ఆవేశం ఎక్కువ. మాట్లాడకుండా మనసుతో చూసి మౌనంగా ఉండేవారికి ఆలోచన ఎక్కువ. ప్రేమ పాసం రెండు అద్దం లాంటివి. ఒక్కసారి ఇరిగితే మళ్ళీ అతుక్కోవు. ఒకవేళ అతికినా అది ఇది వరకట్లా స్పష్టంగా కనిపించదు. అమ్మాయికి అందం కంటే అర్థం చేసుకునే మనసు ముఖ్యం. అబ్బాయికి ఆవేశం కంటే ఓపిక ఉండడం ముఖ్యం. అప్పుడు వారి జీవితం చాలా అంటే చాలా బాగుంటుంది.
మాట జారకుండా ఉంటే మాట పడవలసిన అవసరం ఉండదు. పైకి పట్టించుకోనట్టు ఉండే ప్రతి విషయానికి కొందరి గుండె లోతుల్లో చెప్పడానికి అలవకానంత బాధను భరిస్తూనే ఉంటారు. ఆశ మనిషికి శ్వాస లాంటిది. అది జీవితంతో పాటు సాగిపోవాలి కానీ మధ్యలో ఆగిపోకూడదు. చీకటి మంచిదే, వెలుగు విలువను చూపిస్తుంది. జీవితంలో ఎదురు దెబ్బల వల్ల నేర్చుకున్నన్ని పాఠాలు మరింకెక్కడా నేర్చుకోలేము. మనతో ఉన్న బంధాలు పక్షి వంటివి. గట్టిగా పట్టుకుంటే చచ్చిపోతాయి, వదులుగా పట్టుకుంటే చేజారిపోతాయి. జాగ్రత్తగా పట్టుకుంటే కలకాలం నిలిచి ఉంటాయి. సుఖం అందరికీ ఒకేలా ఉండకపోవచ్చు, కానీ కష్టం అందరిది ఒకేలా ఉంటుంది. నేను మాత్రమే కష్టపడుతున్నానని అనుకోకు, ఇతరుల కష్టం గుర్తించు. మనసుంటే వారిని కూడా ప్రోత్సహించు. నా అన్న వారి పట్ల కోపంలో మౌనాన్ని శరణు వేడు. ఎందుకంటే క్షణికమైన ఆవేశంలో బంధాలను దూరం చేసుకునే ప్రమాదం ఉంటుంది. అవసరాలు కొత్త దారులు వెతుకుతే అనుభవం కొత్త పాఠాలను నేర్పిస్తుంది. నీ లోపాలను ఎంచే మనిషిలో లోపాలను వెతకకు, ఎందుకంటే లోపాలంటూ లేని మనిషి ఈ లోకంలోనే లేడు. తనలోని లోపాలను తనకు తానుగా గుర్తించలేకపోవడమే ప్రతి ఒక్కరిలోనూ ఉన్న అతిపెద్ద లోపం. ఓటమి ఎవరికైనా సహజం, దానిని తలుసుకుని ఏడవడమే బలహీనుడి లక్షణం. దాన్ని తట్టుకొని నిలబడడం బలవంతుడి బలం. జననానికి మరణానికి ఒక సమయం ఉన్నట్టే జీవితంలో జరిగే ప్రతి పనికి ఒక సమయం రాసిపెట్టి ఉంటుంది. అది రానిదే మనం ఎంత ఆరాటపడినా ప్రయోజనం ఉండదు. ఎదుటి వారికి నువ్వు విలువనిచ్చి చూడు, వారు ఇచ్చే విలువ నీకు తెలుస్తుంది. ఏదైనా మనం ఇవ్వగలిగినప్పుడే ఎదుటి వారి నుంచి ఆశించడానికి అర్హులం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.